పొరుగు రాష్ట్రంలో ఏ పనికైనా అవస్థలు, గంటల కొద్దీ క్యూ లైన్లలో ప్రజల అగచాట్లు. ఏపీలో ప్రజల ఇంటి వద్దకే ప్రభుత్వ సేవలు. సచివాలయ సిబ్బంది, వాలంటీర్ల ద్వారా ప్రజల ఇంటి వద్దకే సేవలు. పొరుగు రాష్ట్రాల్లో ఏ ప్రభుత్వ సేవ, సహాయం కావాలన్నా పెద్ద పెద్ద క్యూ లైన్లలో గంటల కొద్దీ నిలబడి దరఖాస్తు తెచ్చుకోవాలి. దాన్ని తెలుసున్న, చదువుకున్న వాళ్లతో దాన్ని నింపించి సరైన ఆధారాలు, పత్రాలు జతచేసి సంబంధిత ప్రభుత్వ కార్యాలయంలో ఇవ్వాలి. ఇచ్చేశాక నాయకులతో చెప్పించుకుని అధికారి చేయి తడిపితే తప్ప మన దరఖాస్తుకు మోక్షం కలగదు. కులం సర్టిఫికెట్ అయినా, నివాసం, బర్త్, డెత్ సర్టిఫికెట్స్ అయినా, చివరకు విద్యార్థులు స్కాలర్షిప్ పేపర్లు అయినా ఇలాగే ప్రభుత్వానికి చేరాలి. ఆ దారిలో అందరికీ చేయి తడుపుతూ ఉండాలి. ఆ తరువాత వాటిని తమకు వస్తున్న మామూళ్ల స్థాయిని బట్టి వాటిని క్లియర్ చేసి ఆయా పథకాలు ప్రజలకు వర్తింపచేస్తున్నారు. అదే ఆంధ్రప్రదేశ్లో అయితే ఏ పని కావాలన్నా మన గుమ్మం ముందుకు వస్తాయి. ఇంటికి ఆమడ దూరంలో ఉండే గ్రామ సచివాలయంలో సేవలు అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇక్కడి సిబ్బంది ప్రజలకు సంబంధించిన ప్రతి పనిని అత్యంత జాగ్రత్తగా చేస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారు. వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు ఇచ్చే పెన్షన్లు అయితే తెల్లారేసరికల్లా వాలంటీర్లు ఇంటింటికి వెళ్లి అందిస్తున్నారు. ఇవి కాకుండా ఎలాంటి సంక్షేమ పథకమైనా ఎవరి ప్రమేయం లేకుండా, సిఫార్సులు, రికమెండేషన్లు లేకుండా నేరుగా అర్హులకు అందించే బాధ్యత సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు తీసుకుంటున్నారు. అర్హత ఉండి నాకు ఈ పథకం అందలేదు అనేవాళ్లు లేకుండా సంతృప్త స్థాయిలో అందరికీ పథకాలు అందిస్తున్నారు. దీనిలో ఎక్కడా రూపాయి అవినీతి లేదు. ఎవరి కరుణా కటాక్షాలు అక్కర్లేదు. పెద్దవాళ్లతో చెప్పించాల్సిన పని లేదు. విద్యార్థుల స్కాలర్షిప్లు, పెన్షన్లు, సర్టిఫికెట్లు, నివాస, మరణ, జనన ధృవీకరణ పత్రాలు ఒకటేమిటి, ప్రభుత్వం నుంచి అందే వందలాది సేవలు ప్రజల గుమ్మం ముందు వాలుతున్నాయి. ఎంతటి అభాగ్యులకైనా సంపూర్ణంగా ప్రభుత్వ సేవలు అందుతున్నాయి. అది కదా సంక్షేమ అభివృద్ధి పాలన. ప్రజలకు కష్టం కలగకుండా చూసుకోవడమే కదా పాలకుడి బాధ్యత. అందుకే వేర్వేరు రాష్ట్రాలకు చెందిన అధికారులు ఆంధ్ర వచ్చి ఇక్కడి పాలనా సంస్కరణలు చూసి అబ్బురపడ్డారు. దీన్నే ప్రజారంజక పాలన అంటారు. తన పాలనతో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలుస్తూ ముందుకు సాగుతున్నారు.